అనా ఒక్కసారి నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్లో ఎంత డౌన్ఫాల్ అవుతుందో చూడండి. సబ్స్క్రైబ్ డౌన్ అవుతానే ఉండి చాలామంది నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత దారుణంగా పడిపోతుందంటే దీనికి గల కారణం ఏంటంటే నా అన్వేషణ నోటి దూల. ఈ నోటి దూల వల్లే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడో గతంలో అదే స్థాయికి దిగజారిపోతూ ఉన్నాడు. అదే దిగ అదే స్థాయికి యూట్యూబ్ ఛానల్ కూడా పడిపోతూ ఉంది. మరి ఇది ఎంతవరకు కొనసాగుతుందో తెలియదు కానీ కానీ హిందువులు మనోభావాలు దెబ్బతినేలాగా చాలా దారుణంగా మాట్లాడు. దాని ఎఫెక్టే ఇది. ఇంకెంత దూరం పోద్దో తెలియదు కానీ వాడు క్షమాపణ చెప్పినా కూడా హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కడు ఎవడు వదిలిపెట్టలేదు, దోల తీర్చేస్తున్నారు. కామెంట్లతో సహా, వీడియోలతో సహా, అలాగే ఇన్స్టాగ్రామ్లో కానీ అలాగే యూట్యూబ్లో కానీ మొత్తం అన్ఫాలో అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఒక్కసారి చూడండి ఎంత దారుణంగా పడిపోతుందో. నోరు అనేది అదుపులో పెట్టుకోకపోతే ఎవరి పరిస్థితి అయినా ఇంతే.